ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజల పరిస్థితి ఏ విధంగా తయారైందంటే, ఒక పక్కన వాళ్ళే ఓట్లు వేసి ఈరోజు మా నెత్తి మీద మేము కూర్చోబెట్టుకున్నాము. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసే పరిపాలన చూసి ఈరోజు ప్రజలందరూ కూడా నెత్తి నోరు కొట్టుకొని ఈ విధంగా పరిస్థితి కొనసాగితే పక్క రాష్ట్రాలకి వెళ్ళడమే కాకుండా అసలు దేశం వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తావేమో అని చెప్పి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా భయపడుతున్నారు. ఎందుకు భయపడుతున్నారంటే, ఈరోజు ఈయన తీసుకునే నిర్ణయాలు, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్న నిర్ణయాలు ఈరోజు ప్రజలు బాగుపడేలాగా తీసుకోవట్లేదు. ప్రజల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలా, వాళ్ళ జీవితాలతో ఎట్లా ఆడుకోవాలా అనే ఒక సైకో పరిపాలన, ఎందుకో అది ఒక పిచ్చి ఆనందము, ప్రజలు ఏడుస్తుంటే ఒక సైకో నవ్వుతున్నట్టుగా ఈరోజు ప్రజలందరూ కూడా పట్టి పీడిస్తుంది ఈ వైసీపీ ప్రభుత్వం. ఎందుకు అంటే ఈరోజు ఒక పక్కన రైతులకి మోటార్లకి మీటర్లు బిగిస్తామంటాడు. అసలు మోటార్లకి మీటర్లు బిగిస్తే రైతునేవాడు వ్యవసాయం చేసుకోగలుగుతాడా? 9 గంటలు కరెంట్ వచ్చేది 7 గంటలు, 6 గంటలు, 5 గంటలు ఇస్తాడు. మరి అదే కాకుండా కరెంటు బిల్లు ఒకేసారి 9 సార్లు పెంచుతాడు. ఇవన్నీ కాకుండా మరి ఈరోజు ఒక చట్టాన్ని తీసుకొచ్చినాడు, కొత్త భూ హక్కు చట్టం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఈ చట్టాన్ని తీసుకొచ్చి ఎప్పుడైతే బీజేపీతో తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకుంది అని తెలిసిందో అప్పటి నుంచి ప్లేట్ ఫిరాయించి అసలు ఈ యాక్ట్ మేము తెచ్చింది కాదు, బీజేపీ వాళ్ళు తెచ్చింది, కేంద్రం తెచ్చింది యాక్ట్ అని చెప్పి మాట్లాడుతున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన ఈ భూ హక్కు చట్టం కేంద్రంకి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన యాక్ట్కి సంబంధమే లేదు. ఈ భూ హక్కు చట్టం ద్వారా ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు పడబోతున్నారు అనేది ప్రతి ఒక్క ఊర్లో మేము చాలా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. సింపుల్గా చెప్పాలి అంటే, ప్రజలకి బాగా అర్థమయ్యేలాగా చెప్పాలి అంటే, ఈ భూ హక్కు చట్టం ద్వారా రేపు పొద్దున మీరు భూమి కొనాలన్నా అమ్మాలన్నా ఒక ఆఫీసర్ కూర్చొని ఉంటాడు. కొత్తగా నిర్మిస్తారు వైసీపీ నాయకులు. రేపు పొద్దున వాళ్ళు పొరపాటున మళ్ళీ అధికారంలోకి వస్తే మీరు కొనాలన్నా అమ్మాలన్నా కూడా ఆ ఆఫీసర్ సంతకం పెట్టకపోతే మీరు కొనలేరు, అమ్మలేరు. ఒకవేళ ఆఫీసర్ సంతకం పెట్టినా కూడా మీకు కేవలము ఆ కొండం అమ్మడం దాంట్లో మీకు జెరాక్స్ పేపర్లు మాత్రమే ఇస్తారు, ఒరిజినల్ కాపీలు ఇవ్వరు. మరి ఒరిజినల్ కాపీలు ఇవ్వకుండా జెరాక్స్ మీ దగ్గర పెట్టుకొని మీ వేలిముద్ర కూడా తీసుకుంటారు.
వేలిముద్ర కూడా తీసుకొని అవన్నీ కూడా ప్రభుత్వం దగ్గర పెట్టుకోవడం జరుగుతుంది. ఒకవేళ ఆ ఆఫీసర్ సంతకం పెట్టకపోతే ఏదన్నా కారణం కావచ్చు, మీ ముఖం నచ్చకపోవచ్చు, మీరు వేసుకున్న డ్రెస్ నచ్చకపోవచ్చు, మీ జుట్టు కలర్ నచ్చకపోవచ్చు, వాడి ఇష్టం. ఆ ఆఫీసర్కి మీరు నచ్చకపోతే వాడు సంతకం పెట్టడు, మీరు భూమి కొనాలన్నా అమ్మాలన్నా. మరి సంతకం పెట్టకపోతే మేము కోర్టుకు పోతామని అనుకుంటున్నారేమో ప్రజలు. మీరు కోర్టుకు కూడా పోవడానికి వీలు లేకుండా ఆ చట్టాన్ని తయారు చేశారు. మామూలుగా ఇక్కడ ఏదైనా చిన్న చిన్న భూమికి సంబంధించిన ఏదైనా తగాదాలు ఉంటే, ఆఫీసర్లతో ఎంఆర్ఓతో ఏమైనా సమస్యలు ఉంటే మనం ఏం చేస్తాం? కింద కోర్టులో వేసుకుంటాం, జిల్లా కోర్టులోనో ఆళ్లగడ్డ కోర్టులోనో జిల్లా కోర్టులో వేసుకుంటాం. కానీ ఈ చట్టం ద్వారా రేపు పొద్దున మీరు కింద కోర్టులోకి వెళ్ళడానికి ఉండదు, డైరెక్ట్గా హైకోర్టుకి వెళ్ళాలా. మీకు 4 సెంట్లు తీసేసినా మీరు హైకోర్టుకు పోవాలా. ఆ 4 సెంట్లు అంతా ఉంటుంది ఆడ లాయర్ ఫీజు. మరి ఏ విధంగా మీరు 4 సెంట్లు కావచ్చు, 40 ఎకరాలు కావచ్చు, 400 ఎకరాలు కావచ్చు, ఎంతైనా కానీ మీ భూమి మీ భూమిలాగా ఉంటుంది, కానీ మీ భూమి కాదు అది. అంటే ఈరోజు ఇవన్నీ ఒక ఎత్తు, ఇవన్నీ చట్టం అంతా తెచ్చి మీ జీవితాన్ని గుప్పెట్లో పెట్టుకొని మిమ్మల్ని ఆడించాలని చెప్పి చూస్తున్నారు వైసీపీ నాయకులు. మరి ఈ భూమి అంతా ఏం చేస్తారని అనుకుంటున్నారా? ఈ ఏదైతే మీరు అమ్మడం కొనడం చేసిన జిరాక్స్ కాగితాలు మాత్రమే మీ దగ్గర ఉంటాయి. ఒరిజినల్ కాపీలు ఏవైతే ప్రభుత్వం దగ్గర ఉంటాయో రేపు పొద్దున పొరపాటున జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తే ఆ కాగితాలన్నీ తీసుకొని మీ వేలిముద్రలు తీసుకొని ఆ భూమి అంతా కూడా మీవన్నీ కూడా రేపు పొద్దున తాకట్టు పెట్టబోతున్నారు. అట్లట్లా తాకట్టు పెడతారు అనుకుంటున్నారా? సచివాలయాలు ఆల్రెడీ తాకట్టు పెట్టేసినాడు, కలెక్టర్ ఆఫీసులు తాకట్టు పెట్టేసినాడు, ప్రభుత్వం భూములు తాకట్టు పెట్టేసినాడు. ఇంకా మిగిలిపోయిన ఎవరి భూములు? ఇంకా మిగిలిపోయినవి ప్రజల భూములు. అందుకే మీకు తెలియకుండానే రేపు పొద్దున మళ్ళీ పొరపాటున జగన్మోహన్ రెడ్డి వస్తే మీకు తెలియకుండా మీ భూమి అమ్మేసి ఆ డబ్బులు తెచ్చుకొని ఆ తెచ్చుకున్న డబ్బులతో మీకు అమ్మఒడి ఇస్తాడు. మీ భూమి అమ్మి మీకే అమ్మఒడి ఇస్తాడంట. మరి ఇటువంటి బ్రిటిష్ పరిపాలన, ఒక సైకో పరిపాలన, ఒక హిట్లర్ పరిపాలన మనకు అవసరమా అనేది మీరే ఆలోచించుకోవాలా. చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా చెప్పినారు. రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి సంతకము డిఎస్సి పైన ఉంటుంది. రెండో సంతకము మరి ఏదైతే ఈ భూ హక్కు చట్టం తెచ్చారో దాన్ని రద్దు చేస్తున్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు రెండో సంతకం ఉంటుందని చెప్పి కూడా మీ ప్రజలందరూ కూడా నేను తెలియజేసుకుంటున్నా.
ఈరోజు ఏదైతే కేంద్రం ఉంది అది మాది కాదు, మేము తెచ్చింది కాదు కేంద్రం అని చెప్తున్నారో, జగన్మోహన్ రెడ్డి గారు ఈ చట్టాన్ని తెచ్చి కేంద్ర ప్రభుత్వానికి పంపించినప్పుడు 2 సార్లు దాన్ని రిజెక్ట్ చేసి క్యాన్సిల్ చేసి వెనక్కి పంపించడం జరిగింది. సో ఇది ఏ విధంగా కేంద్రానికి మీరు అంటగట్టాలని చెప్పి చూస్తున్నారనేది కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మేము ప్రశ్నిస్తున్నాం. మరి అదే కాకుండా ఈరోజు మీరు తీసుకున్న నిర్ణయాలు ఏ విధంగా ఉంటున్నాయంటే, పాస్బుక్ల పైన రైతులు మొత్తుకుంటున్నారు. పాస్బుక్ల పైన తాత ముత్తాతల కాలం నుంచి వచ్చే భూముల పైన పాస్బుక్ల పైన జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఎందుకు పెడుతున్నారు? అది పార్టీలకు అతీతంగా వైసీపీ నాయకులు కూడా అడుగుతున్నారు, మా పాస్బుక్ల పైన ఇంకొకటి ఫోటో ఎందుకుంటుంది? అంతెందుకు మొన్న పులివెందులలో భాస్కర్ రెడ్డి అనే వ్యక్తి ఏ విధంగా భారతిరెడ్డి గారిని మా పాస్బుక్ల పైన మీ ఆయన ఫోటో ఏందమ్మా అని చెప్పి ప్రశ్నించలేదా? మీ పులివెందులే మిమ్మల్ని ప్రశ్నించే స్థాయికి మీరు తెచ్చుకుంటున్నారంటే రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ప్రశ్నించలేని వాళ్ళు మీతో కొట్లాడడానికి రెడీగా ఉన్నారు. మీ అంత బలవంతులు కారు కాబట్టి మీ వాళ్ళ ఓటు రూపంలో మీకు బుద్ధి చెప్పడానికి రెడీ అవుతున్నారు. కానీ ఈరోజు ఎంత దారుణంగా అంటే సర్వే చేస్తారు, ఆ భూ హక్కు చట్టం ద్వారా రీసర్వే అంటారు. ఆ రీసర్వేలో 20 ఎకరాలు ఉన్న వ్యక్తికి 2 ఎకరాలు చూపిస్తుంది, మిగతా 18 ఎకరాలు ఎక్కడ పోయినాయంటే అది తీసి పక్కన పెడుతున్నారు. ఎంత దారుణం, ఎంత ఈరోజు ఈ విధంగా పరిపాలన ఉంటే ప్రజలు ప్రభుత్వాలను ఎట్లా నమ్ముతారు, రాజకీయ నాయకులను ఎట్లా నమ్ముతారు, అసలు ఈ వ్యవస్థను ఎట్లా నమ్ముతారు? ఏం ఎగ్జాంపుల్ సెట్ చేయాలని చెప్పి అనుకుంటున్నారు మీరు యువతకు అనేది కూడా ఒకసారి మీరు ఆలోచించాలా. ఎంతసేపు మీ డప్పు మీరు కొట్టుకోవడమే తప్ప సిద్ధం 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 అని దేనికి సిద్ధం అనేది ఎవరికి అర్థం కావట్లే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత విచిత్రమైన నిర్ణయాల వల్ల ప్రజల జీవితాలు ఈరోజు రోడ్డు మీదకి వచ్చి పడుతున్నాయి. ఆళ్లగడ్డలో కాదు కదా, ఈరోజు ఆళ్లగడ్డ నుంచి అమరావతి వరకు ఏ ఎమ్మెల్యే కూడా ప్రశ్నించడానికి వీల్లేదు. ప్రశ్నిస్తే వాళ్ళు టికెట్ ఇవ్వడం పక్కన పెట్టండి, వాళ్ళని ట్రాన్స్ఫర్లు చేస్తున్నారు. రాజకీయ నాయకుల్లో కూడా ట్రాన్స్ఫర్లు ఉంటారు, మాకు తెలియలేదు. ఈరోజు ఇటువంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల మరి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఈ భూ హక్కు చట్టం అనేది చాలా చాలా ప్రమాదకరమైన యాక్ట్. ఇది తప్పకుండా మీడియా మిత్రులందరూ కూడా ప్రజల్లోకి బాగా తీసుకుని వెళ్ళాలా. దీనివల్ల ప్రజలకు జరిగే నష్టము, ప్రజలు పడే ఇబ్బందులు రేపు పొద్దున వచ్చే రోజుల్లో అవన్నీ కూడా మీరు ప్రజలకి అర్థమయ్యేలాగా మరి తెలియజేయాలని చెప్పి ఇక్కడ ఉన్న మీడియా మిత్రులకి అందరూ కూడా తెలియజేసుకుంటూ, మా వంతు మేము ప్రతి ఒక్క గ్రామంలో దీని గురించి ప్రచారం చేయడమే కాకుండా పెద్ద స్థాయిలో దీని గురించి ప్రోగ్రాంలు కూడా పెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్క మహిళకి, రైతుకి, ప్రతి ఒక్కరికి కూడా దీనివల్ల ఎంత నష్టం జరుగుతుంది అనేది కూడా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా ఇటువంటి రేపొద్దున ఏదన్నా జరిగితే పెళ్ళిళ్ళు, ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలంటే మీరు భూమి అమ్ముకోలేరు. పిల్లలు ఏదైనా చదివించాలనుకుంటే భూమి అమ్మలేరు. ఆ ఆఫీసర్ సంతకం పెడితే కానీ మీరు భూమి అమ్మలేరు. ఒకవేళ వైసీపీ నాయకుడు కన్ను మీ భూమి మీద పడితే ఆ ఆఫీసర్తో పెట్టద్దంటే సంతకం పెట్టకపోతే మీ పరిస్థితి ఏంది? ఈరోజు కబ్జాలు, ఈరోజు దోపిడీలు లీగల్గా ఎట్లా చేయాలనేది వైసీపీ నాయకులు చేస్తున్నారు. ఇది కబ్జా. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు భూములు కబ్జా చేయడానికి లీగల్ పద్ధతి ఎన్నుకునడం జరిగింది, అంతే, దానికి మించి ఏమీ లేదు. ఈ ల్యాండ్ యాక్ట్, టైటిలింగ్ యాక్ట్ అనేది, భూ హక్కు చట్టం అనేది డైరెక్ట్గా మిమ్మల్ని దోచుకుంటే మీరు కోర్టుకు పోతున్నారు కాబట్టి ఒక చట్టానే తెచ్చి మీ భూమి ఈరోజు కబ్జా చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రయత్నాలు చేస్తున్నారు. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలని కూడా తెలియకుండా ఈరోజు తీసుకున్న నిర్ణయాల వల్ల రాష్ట్రం అంతా నష్టపోతుంది, ప్రజలు నష్టపోతున్నారు. కాబట్టి తప్పకుండా వచ్చే రోజుల్లో మీరందరూ కూడా మరి సరైన నిర్ణయం తీసుకుంటారని భావిస్తూ, మీరు వేసే ఓటు రేపొద్దున మన ఆంధ్రప్రదేశ్కి, మన ఆళ్ళగడ్డకి ఉపయోగపడేలాగా మీరు మీ భవిష్యత్తు కోసం ఓటేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా కోరుకుంటున్నాం.